మూడు రోజులు లోపల ఉండి ఆయన ప్రార్థించడము, ఆ తర్వాత బయటికి క్రక్కడము, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేస్తుంది. నీ నా జీవితంలో మనకు మనమే ఏదో ఊహాగహనలో ప్రయాణం చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము, మరి చెడుతనం విసర్జించడము చాలా ప్రాముఖ్యమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది ప్రియులారా. కాబట్టి మన జీవితము దేవుని ఆధీనములో, దేవుని యొద్ద ఉంచడము చాలా శ్రేయస్కరం అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. బాప్తిసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, గాని క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్కు చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. మా నా వాక్కు బాగుంది కదా అని చెప్పి నా వాక్కు చాతుర్యంతో మీకు మభ్యపరచడానికి నాకు అధికారం దేవుడు ఇవ్వలేదని చెప్పి పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నారు ప్రియులారా. అలాగనే లూకా సువార్త రెండవ అధ్యాయానికి వెళ్దాము, ఆరో వచనాన్ని చూద్దాం ప్రియులారా. రెండు ఆరు, లూకా సువార్త రెండు ఆరు. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను. ఎందుకు పరుండ పెట్టాడు? స్థలం లేదు. నీకు నాకు స్థలము ఉంది, నీకు నాకు ఆ దేవుడిచ్చినవి ఉన్నాయి. కానీ దేవాది దేవునికి, ఆకాశమే పట్టజాలనటువంటి దేవునికి స్థలము లేదు. పశువుల తొట్టిలో పరుండ పెట్టెను అని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, లూకా సువార్త మూడు పంతొమ్మిది. ఆయనే అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సోదరుని భార్య అయిన హేరోదియా నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందుకు అది వరకు తాను చేసినవన్నీ చాలవన్నట్టు అతడు యోహానును చెరలో వేయించెను. యోహానును చెరలో వేయించాను. అలాగనే ఆ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా యోహాను గారి తలను అడిగితే ఆ తీసి ఇచ్చాడనేటటువంటిది. ఈ లోకంలో కూడా దుష్కార్యాలు చేసేవారు, దుష్టులుగా ఉండేటటువంటి వారు, చెడుతనంలో ఉండేటటువంటి వాళ్ళను మనం ఏదైనా మాట మాట్లాడితే, ఉన్నది ఉన్నట్టుగా ఖండిస్తే వారు మనకు ఏదైనా నష్టం చేయాలనేటటువంటి ప్రయత్నంతో ఆనాడు హేరోదియా ఆనాడు హేరోదియా ఆలోచన ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అలాగనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ వచనం, మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కపటముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమనియు విశేషంగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. మేము ఎట్లా నడుచుకున్నామో అది మాదిరిగా మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. కొలసి పత్రికకు వెళ్దాం ప్రియులారా. కొలసి కొలసి ఒకటి తొమ్మిది. అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక, ప్రార్థన చేయుట మానలేదు ప్రియులారా, అనుదినము ప్రార్థన చేయుట మానలేదు. రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. రెండు మూడు కొలసై. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదములు సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. బుద్ధి సర్వ సంప బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. కానీ మనం లోకమంతా వెతుకుతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనల్ని మనం ఆలోచన చేద్దాం. యాకోబు పత్రిక ఒకటి ఐదో వచనాన్ని మనం చూద్దాము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుకరింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. జ్ఞానం మనకు కావాలి, జ్ఞానం మనకు కావాలి, దేవుణ్ణి మనం అడగాలి. మూడో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారైనను లేనిది లేనిదియునై ఉన్నది అని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మరి మనము తెలుసుకోవాల్సింది జ్ఞానము సంపాదించుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది.
ప్రకటన గ్రంథము, క్షమించండి, పదమూడవ వచనాన్ని కూడా చూద్దాం. యాకోబు మూడు పదమూడు. మీలో మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవ యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను, క్రియలను కనపరచవలెనని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము ఐదు పన్నెండు ఐదు పన్నెండు. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. మరి యేసుక్రీస్తు ప్రభువారు నీ గురించి గొప్ప స్వరముతో మనం చెప్పాలి, ఆయన గురించి పాడాలి, కొనియాడాలి, ఆనందించాలి. మరి దే యేసు ప్రభువారు జ్ఞానము కలిగినటువంటి జ్ఞానవంతుడు, బుద్ధి సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదిగో ప్రియులారా, ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. పదమూడు పద్దెనిమిది. బుద్ధి గలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇందులో జ్ఞానము కలదు, ఇందులో జ్ఞానము కలదు. పదిహేడో అధ్యాయము ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. పదిహేడు తొమ్మిది. ఇందులో జ్ఞానము గల మనసు కనబడు కనబడును. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. ఇందులో ఏమున్నది? జ్ఞానము గల మనసు కనబడును. ఇందులో జ్ఞానము గల మనసు కనబడును అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కీర్తనలకు వెళ్దాం ప్రియులారా. నూట పదకొండవ కీర్తన నూట పదకొండవ కీర్తన పదవ చరణాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. కీర్తనలు నూట పదకొండు పదవ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనముల ననుసరించి వారందరూ మంచి వివేకం గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. ఇదిగో ప్రియులారా, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. మా కొలసి పత్రిక రెండవ అధ్యాయాన్ని మళ్ళీ చదువుకుందాము. రెండు మూడవ వచనాన్ని చదువుకొని దేవుని వాక్య భాగాన్ని మనము ముగించుకుందాం ప్రియులారా. కొలసై మూడవ రెండవ అధ్యాయము మూడవ వచనం, కొలసి రెండు మూడు.
రెండో అధ్యాయము మూ మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదములు ఆయన యందే గుప్తములై ఉన్నవి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ లోకంలో మానవులమైనటువంటి మేమందరము ఎవరికి వాళ్ళము నేను జ్ఞానిని, నేను జ్ఞానిని, నేను జ్ఞానిని, నా జ్ఞానం గొప్పది అనేటటువంటి ఒక అభద్ర భావములో మేము జీవిస్తూ ఉన్నాం నాయన. మా జ్ఞానం ఏ పాటిది నాయన, మా జ్ఞానం చాలా తక్కువది అని చెప్పి మేము గ్రహిస్తూ ఉన్నాము. జ్ఞానం ద్వారా ఉన్నవారు క్రియల ద్వారా చూపిస్తారు. జ్ఞానము కలిగినటువంటి వాడు తన ఆస్తిని కూడా అమ్మి జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. మరి భయము భక్తి ఉండడమే జ్ఞానానికి మూల కారణం అని చెప్పి దేవుని వాక్యం మాకు తేటగా గుర్తు చేసింది. రాత్రికాలమందు మేము విన్న వాటిని కన్న వాటిని మా హృదయంలో భద్రపరుచుకొని మాకు మేమే జ్ఞానిమి కదా అని అనుకోకుండా తగ్గించుకొని క్రీస్తు వాక్యం నిమిత్తం పౌలు గారు సెలవిచ్చారు, మేము వెర్రివారిగా ఉన్నామని చెప్పి. అలాగనేనైనా మేమందరం కూడా ఈ లోకంలో జీవిస్తున్న ప్రజలందరం కూడా నైనా మిమ్మల్ని నమ్మిన వారము అందరం కూడా జాగ్రత్త కలిగి మమ్మల్ని మేము తగ్గించుకొని మాకు జ్ఞానం కొదువుగా ఉంది నాయన, జ్ఞానం అని చెప్పి మిమ్మల్ని అడుక్కొని ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని, వాక్యం వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని నాయనా, మీ రాక పర్యంతరం వరకు మీ చిత్తాన్ని మేమందరం జరిగించలాగిన మాకు తోడుగా ఉండి నడిపించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.